మేడ్చల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు చామకూర మల్లారెడ్డి కొమురవెల్లి మల్లికార్జున స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కొమురవెల్లి మల్లన్న స్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది.
ఎవరికి అన్నీ ఉంటాయి, కానీ ఒక పెళ్లి భాగ్యం తొందరగా రాదు.
మల్లన్న అంటే మా కులదైవం. నేను ఇప్పుడు 72 సంవత్సరాలు ఉన్నా. అప్పుడు నా పుట్టెంటికలు కూడా ఇక్కడనే తీసిండ్రు కొమురవెల్లి మల్లన్న తన. మా కులదైవం బాగా కాబట్టి ప్రతి సంవత్సరం కూడా నేను వస్తా. కొమురవెల్లి మల్లన్నను ఏది కోరుకున్నా అది సక్సెస్ అవుతా. నేను చిన్నప్పటి సంది కూడా పాలు అమ్మినా, పువ్వులు అమ్మినా, కాలేజీలు పెట్టినా, ఇలా పెద్ద పెద్ద విద్యా సంస్థలు, యూనివర్సిటీలు పెట్టి ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా ఆ కొమురవెల్లి మల్లన్న దయతోటే, ఇవన్నీ కూడా ఆయన ఆశీర్వాదంతో అవుతున్నాం. కాబట్టి అందరూ కూడా మన తెలంగాణ రాష్ట్రం కూడా మంచి అభివృద్ధి చెందాలి. అందరూ కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి, భోగ భాగ్యాలతోటి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా భగవంతుడు. జై కొమురవెల్లి మల్లన్న.